నేటి ధరణి న్యూస్ కి స్వాగతం అప్పుడు ఈ నెల మూడో తారీఖు అండి మూడు పది ఇరవై ఐదుపట్నంలో మార్నింగ్ ఏమో మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది డెడ్ బాడీ పడి ఉందని చెప్పేసి అది ఎక్కడంటే తుని టౌన్లో నర్సీపట్నం బస్ స్టాప్ అని ఒకటి ఉందండి అక్కడ ఫ్లైఓవర్ ఒకటి ఉంటుంది ఆ ఫ్లైఓవర్ కిందనే ఈ డెడ్ బాడీ ఒకటి పడింది మేల్ డెడ్ బాడీ ఏజ్ అరౌండ్ ఒక థర్టీ టూ థర్టీ ఫైవ్ ఉండొచ్చు అని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినాం ఇమీడియట్గా మనం కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ స్టార్ట్ చేసాం స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజు మూడు బృందాల కింద పెట్టామండి పెట్టినా కూడా ఆ రోజు సరైన ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు తర్వాత జిల్లా ఎస్పీ గారు కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జీ బిందమాధవ గారు ఈ కూడా ఇన్వెస్టిగేషన్ అంతా కూడా పరిశీలించి సార్ కొన్ని డైరెక్షన్ ఇచ్చి తర్వాత రోజు ఏం చేశామంటే తొమ్మిది బృందాల కింద పెట్టారు మొత్తం మన సబ్ డిజన్ ఇచ్చి జగట్ సి గారు ప్రతిపాటి సియ్య గారు తుని రోడ్ల చేయగారు గారు అలాగే ఎస్ఎస్ కెల్లంపూడి తొన్నగ్ ఇలాగే అన్ని చోట్ల కూడా ఎస్ఎస్ వచ్చారు వచ్చిన తర్వాత స్పెషల్గా చేయడం వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క ఎస్పీ తీసుకుని చేయడం వల్ల మనకి ఈ కేసులో కీలకమైన సమాచారం వచ్చింది ఆ సమాచారం బేస్ చేసుకుని మిగిలిన వివరాలను చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని చేసుకొని ఒక ప్రాథమికంగా అన్ని ఆధారాలు రుజువైన తర్వాత ఈ కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగిందండి బొట్టి సురేష్ తర్రా ప్రసాద్ అని చెప్పేసి ఇద్దరు కూడా ఎక్కడైతే నేరస్థలం ఉందో ఆ నేరస్థలంలో ఈ చిత్తుగాదలు ఎదుర్కొని జీవిస్తున్నారండి ఈయన ఇందులో చనిపోయిన వ్యక్తి తామర అప్పలనాయుడు అని చెప్పేసి ఈయన నర్సీపట్నం ఏరియా ఎరకన్న పాదం అని చెప్పేసి నర్సీపట్నంకి నర్సీపట్నం రోడ్లకి వస్తుంది ఆ ఊరికి సంబంధించిన వ్యక్తి ఈయన ఏంటంటే ఈయన దురదృష్టం ఏంటంటే ఈయన ప్రైవేట్ కంపెనీలో నిల్లు పనిచేస్తూ ఇంటికి వచ్చాడు భార్యాభర్త మీద చిన్న చిన్న ఇష్యూలు ఉన్నాయి దాంతోనే ఈయన మనసు బావక తున్నించి నర్సీపట్నం వచ్చాడు ఆ నర్సీపట్నం చూడాలి ఆ నర్సీపట్నం బస్ స్టాప్ అది మ్యాగ్జిమం అక్కడే దిగుతారు ఈయన కూడా అక్కడే దిగాడు ఈయన దిగులుగా ఉండడం ఒంటరిగా ఉండడం ఇదంతా గమనించి ఇందులో ఉన్న ముద్దలు ఈ ఇందులో చనిపోయిన వ్యక్తితో కలిపి త్రాగడం అనేది జరిగింది తర్వాత ఏంటంటే వీరికి ఒక దురుద్దేశం కలిగింది ఈయన దగ్గరేమో ఫోన్ ఉంది కాస్కి ఫోన్ ఉంది తర్వాత మీ దగ్గర క్యాష్ ఉండొచ్చు అని చెప్పేసి ఒక దురుద్దేశం కలిగి చంపేస్తే బెటర్ ఏమో అని చెప్పేసి దాన్ని రాసిపడి వీళ్ళ దగ్గర ఏంటంటే అక్కడ ఉన్న ఒక రాయి ఒకటి అక్కడ పడి ఉన్న ఒక ఐరన్ రాట్ ఒకటి ఈ రెండింటితో ఉపయోగించి అక్కడే వీళ్ళు చంపేశారండి చంపేసిన తర్వాత ఏంటంటే ఏదైతే ఆ ఫోన్ ఉందో మరి ఏమనుకున్న తెలియదు ఆ ఫోన్ ఏమో అక్కడ కవర్ పడేసారు అనమాట కవర్ పడేసిన తర్వాత మనకి క్రూ ఇంకేం లేదు ఆ సెల్ ఫోన్ కవర్ ఒకటి ఉంది అక్కడ బస్ టికెట్ దొరికింది చుట్టుపక్కల ఏమో ఈ ప్రభుత్వం వారు ఎవరు లేకపోతే వాణిజ్య సంవత్సరం పెట్టుకున్న కెమెరా ఉంది అది బేస్ చేసుకుని మనం ఇన్వెస్టిగేషన్ ముందుకెళ్ళాం ముందుకెళ్ళిన తర్వాత మనం ఆధారాన్ని సేకరించి వీళ్ళద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన తర్వాత ఈ చనిపోయిన వ్యక్తి తర్వాత ఫోన్ అప్పో ఫోన్ ఏదైతే ఉందో అది రికవర్ చేసాం తర్వాత ఆ ఫోన్కి పోచి కూడా మ్యాచ్ అయిపోయింది తర్వాత ఐరన్ రాడ్ కూడా ఈ కేసులో నేరానికి ఉపయోగించేది ఏదైతే దాన్ని కూడా రికవర్ చేసాము ఈరోజు ఏడవ తారీఖుని ఉదయం పదికొండు వ్యక్తుల్లో ఈ కేసు సంబంధించి సిఏ గారు టౌన్ సిఏ గారు గీత రామకృష్ణ గారు అరెస్ట్ చేశారండి అరెస్ట్ చేశారు రిమాండ్ కూడా మనకి ప్రతిపాడు మహేశ్వరి గారు ప్రెజెంట్ మహేశ్వరి గారు వారి దగ్గర పెడతారు పెట్టిన తర్వాత తర్వాత ప్రొసీజర్ మీకు తెలిసిందా పద్నాలుగు రోజులు రిమాండ్ ఇవ్వడం తర్వాత దర్యాప్తులో ఇంకా పూర్తి చిన్నపాటి ఎఫ్ఎస్ఓ సంబంధించిన రిపోర్ట్ కానీ ఎన్ని ఉన్న తర్వాత ఈ కేసు కోర్టు ముందు అంటే నేరు లేదు కానీ వీళ్ళ గురించి చాలా బ్యాడ్ అక్కడ ఉన్నాడు అంటే బాధ్యత రహితంగా బాగుతూ తిరుగుతుంటారని చెప్పేసి అక్కడ ఆ ఏరియా కూడా చాలా చందర వందరగా ఉంది అక్కడేమో ఏంటంటే మేము కూడా మున్సిపాలిటీ యొక్క సహాయం తీసుకొని లైటింగ్ కానీ క్లీన్నెస్ చేస్తే ఇలాంటి ఎవరైతే ఉంటారో వీళ్ళంతా కూడా ఇలాంటి వ్యక్తులు అక్కడ చేరకుండా ఉంటారని చెప్పేసి పోలీస్ బహారా కూడా పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకుంటాను ఎవరిదండి అందులో ఒక వ్యక్తికి అయితే ఆధార్ కార్డ్ కూడా లేదు ఇప్పుడు మేము ఏంటంటే ఆయన మెజిస్ట్రీ గారి ముందు పెట్టిన తర్వాత దాన్ని ఏదైతే చట్టపరమైన మార్గమో దాని ద్వారా ఆధార్ కార్డు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఒక ఆయనకు ఆధార్ కార్డు ఉంది ఏంటంటే ఈ చెత్తగా ఇతరులైతే ఏర్పడడం స్టాఫ్ ఏర్పడదు